పొడవుగా కనిపించండి ఈ సులువైన మెలకువలతో. కొన్ని చిన్న చిన్న fashion డ్రెస్సింగ్ స్టైల్స్ మిమ్మల్ని మరింత అందంగా కనిపించేలా చేయటమే కాకుండా మీలోని లోపాలను పూర్తిగా కప్పేస్తాయి. అలాగే మరికొన్ని పద్ధతులు మిమ్మల్ని నెగటివ్గా చూపించి మీ సమస్యలను మరింత పెద్దగా చేసి చూపిస్తాయి. అలాగే కొంచెం పొడవుగా లేని వాళ్ళు పొడుగ్గా కనిపించడానికి దూరంగా ఉండవలసిన కొన్ని తప్పులను ఇప్పుడు మనం పరిశీలిద్దాం. నిటారుగా నిలబడడం. సాధారణంగా మన హైట్ మన జీన్స్ ద్వారా నిర్ధారించడం జరుగుతుంది. దీంట్లో మనం చేసేదేమీ లేదు. అయితే కొన్ని చిన్న చిన్న చిట్కాలతో పొడుగ్గా కనిపించడం కష్టమేమీ కాదు. నిటారుగా నిలబడడం లేదా కూర్చోవటం వలన పొడుగ్గా కనిపించవచ్చు. ప్రత్యేకంగా వంగడం వలన ఇంకా పొట్టిగా కనపడడాన్ని అరికట్టవచ్చు. కొన్ని దుస్తులతో కూడా మనం పొడుగ్గా కనబడటానికి అవకాశాలున్నాయి. ముఖ్యంగా గళ్ల డిజైన్లు మరియు చెక్స్ ఉన్న దుస్తులు ఉన్నదానికంటే పొట్టిగా కనబడేలా చేస్తాయి. అలాగే ఒకటే రంగు డ్రెస్ వేసుకోవడం వలన పొడుగ్గా కనిపించకపోవచ్చు. అడ్డ డిజైన్లు కాకుండా నిటారుగా ఉండే డిజైన్లు కూడా పొడవుగా ఉన్నట్టు కనిపిస్తాయి. ఇక బిగువైన దుస్తులు వేసుకోవటం. ఇంకొక సులువైన చిట్కా పొడవుగా కనబడడానికి ఏదైనా ఉంది అంటే అది బిగుతుగా ఉండే దుస్తులు వేసుకోవటం. వదులుగా ఉండే దుస్తులు ఉన్నదానికంటే తక్కువ హైట్ ఉండేలా కనబడేలా చేస్తాయి. అలాగే బిగుతు దుస్తులు పొడవుగా కనపడేలా చేస్తాయి. చివరిగా వదులుగా ఉండే ఫ్యాంట్స్ వేసుకోకపోవటం. జీన్స్ కానీ మరి ఏ ఇతరితర వేరే ఏదైనా ఫ్యాంట్స్ కానీ వేసుకుంటే దాని చివరలు ఓపెన్గా ఉండటం కాకుండా టైట్గా ఉండేలా చూడండి. ఇంకా ఈ ప్యాంట్లు చీలమండలంపై వరకు ఉంటే ఇంకా పొడవుగా కనిపించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీ దుస్తులను మీ పద్ధతులను మార్చుకోవటం ద్వారా మీరు పొడవుగా అందంగా కనిపిస్తారు. మీరు కూడా ట్రై చేయండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.